హలో అండి.
హలో అందరికి.
అయితే నేను నిన్న యాక్సిడెంట్ వీడియో పెడితే చాలా మంది బాధపడ్డారు. సేమ్ టైం అక్క పిల్లలు ఎక్కడ అని చెప్పి అన్నారు. మేము వెళ్ళేటప్పుడేమో అందరం కారులోనే వెళ్ళాము.
కాశీ, అయోధ్య
ప్రయాగ్రాజ్, కాశీ, అయోధ్య ఈ మూడు ప్లాన్ చేసుకున్నాము. అయితే సండే టు సండే మా ట్రిప్ వన్ వీక్. ప్రయాగ్రాజ్ వెళ్ళడానికి టూ డేస్ పట్టింది. two డేస్లో ఇక నేను మా రాముడు అయితే అలసిపోయినాము.
Complete two days.
అలసిపోయి ఈ కార్లో జర్నీ అంటే చాలా ఇబ్బంది అయ్యేటట్టుంది. ట్రాఫిక్లో గంటలు గంటలు ఆపేస్తారు. ఎట్లమ్మా అంటే సరే మనం అనుకొని వచ్చినాం కదా మమ్మీ, మొన్న వెళ్ళరా మా మమ్మీ అంటే సరే నాన్న చూడండి అని చెప్పి అన్నాము. అక్కడి నుంచి ప్రయాగ్రాజ్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉండగా కారులోనే వెళ్ళాము. అక్కడి నుంచి ఇంకా కారు వెళ్ళడానికి ఆస్కారం లేదు, పక్కన ఆపేసిరు. ఇంకా మేము బైక్లలో వెళ్ళడంలో డివైడ్ అయిపోయినాము. అంటే ఫస్ట్ మేము వెళ్ళినాము, తర్వాత మా అమ్మాయిలు వచ్చారు వాళ్ళు అక్కడ.
అక్కడి నుంచి సపరేట్ అయిపోయినాం ఆ క్రౌడ్ లో,
ఆ సో ఇంకోటి మేమేమనుకున్నామంటే మేము ఎట్లాగో రిటర్న్ వచ్చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి లగేజ్ కూడా మేము మాతో పెట్టుకొని ఉండే, మళ్ళీ అక్కడ పెట్టేసినాం అనుకోండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అవతల, మళ్ళీ మేము అక్కడ వరకు రాలేము, మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రాము, మధ్యలోనే బస్ స్టాప్. సో మేము మా లగేజ్ కూడా క్యారీ చేయడం అయింది. అయితే తీసుకుని వెళ్ళిపోతే మేమేమో స్టార్టింగ్ లో బోటింగ్ దగ్గర మేము వెళ్ళాము, మా పిల్లల్నేమో లాస్ట్కి తీసుకెళ్ళిపోయారు.
ఎడ్జ్ లో. ఆ అక్కడ కూడా మేము వెళ్ళింది కరెక్ట్ కాదు.
వీళ్ళు సిక్స్ మీటర్ సిక్స్ కిలో మీరు సిక్స్ కిలోమీటర్స్ దూరంలో మా అమ్మాయిలను తీసుకెళ్లారు.
ఆ
మేమేమో మన సర్కిల్ ఉంది కదా, ఆ నుంచి వన్ కిలోమీటర్లో మేము వెళ్ళాము. సో మేము అక్కడ అట్లా విడిపోయినాము. విడిపోయి మాకు బాధ, అరే వాళ్ళు అట్లా వెళ్ళారు, మేము ఇట్లా వెళ్ళినాం, కలిసి ఉండలేకపోయినాం, పిల్లలు ఎట్లా ఏందనేది ఒక ఇదైతే ఉండే. కానీ కంప్లీట్ గా మంచిగా మొక్కొని ఆ ఆ స్నానం పుణ్య స్నానం అయితే అయిపోయింది.
మంచిగా అక్కడైతే దర్శనాలు అందరివి మంచిగా అయినాయి.
ఇంకా రిటర్న్ లో వస్తుంటే ఇంకా మేము బస్సులో వచ్చింది మీకు తెలిసిందే కదా, మేము ఎందుకు అట్లా డివైడ్ అయిపోయినాం అనేది ఇది ఒక క్లారిటీ.
ఆ
ఇంకోటి రిటర్న్లో మేము బస్సు వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అనుకోకుండా అది ఘోరంగా అండి అసలు. దానికి సంబంధించిన వీడియో నేను ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టినా, ఒకవేళ చూడాలనిపిస్తే చూడండి. సేమ్ టైం అట్లనే మేమిద్దరం ఎందుకు ఇట్లా వెళ్ళిపోవచ్చింది, మేము అక్కడ ఎట్లా సఫర్ అయినాం అదంతా కూడా నా బిడ్డ ఛానల్లో పెట్టిన, అది చూడండి. అట్లనే మీరందరూ కూడా మీ ప్రేమకండి, మీరు ఎంతమంది ఇష్టంగా ఎంత కాల్స్, ఎంత మంచి కామెంట్స్, మీ బ్లెస్సింగ్స్, ఆ హనుమాన్ దయ, ఆ శివయ్య ఆశీర్వాదంతో మేమైతే బయటపడ్డాము.
అసలు ఏమీ కాలేదు, మంచిగా సేఫ్గా.
ఆ ఏ పుణ్యమో ఏమో బస్సులో బస్సులో ఎవ్వరికి కూడా ఏం అవ్వలేదు. నేను ఫుల్ డీటెయిలింగ్ గా నేను ఒక వీడియో అయితే పెట్టినా చూడండి. క్లారిటీ ఇవ్వండి అమ్మా, అక్క వాళ్ళు ఎక్కడ పిల్లలు ఎక్కడ అని అంటా ఉన్నారు కదా, దానికోసమే ఒక క్లారిటీ ఇస్తున్నా. అయితే కాలు అయితే నాకు ఇట్లా తాకింది, కాలుకి మాత్రమే నాకు తాకింది. అది వాపు ఇంకా తగ్గలేదు నాకు. మొన్న త్రీ డేస్ అయింది కదా తాకి, అయినా కూడా వాపు అయితే తగ్గలేదు. టాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నా, ఎక్స్రే తీసిర్రు, బోన్కి అయితే ఏం అవ్వలేదు. ఆ టాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నా, చూడాలి ఇంకా రేపు వెళ్ళండి. కనీసం టీటీ కూడా ఇవ్వలే, అవసరం లేదని టాబ్లెట్స్ ఇచ్చారు. ఒకవేళ రేపటి వరకు తగ్గకపోతే మళ్ళీ వెళ్తా, ఒకసారి చూపిస్తా అసలు ఎట్లుంది పొజిషన్ అని. విషయం అయితే ఇదండి, మీ అందరి ప్రేమకి అట్లనే మా ఫ్యామిలీ మీద ఉన్న మీ అభిమానానికి నేను నిజంగా నేను నిజంగా మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా అండి.